ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీరంగనాథాయ నమః. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ప్రియ భగవద్బంధువులారా, సరే, ఈరోజు ధనుర్మాస వ్రతంలో ఆఖరి పాసురమైనటువంటి ముప్పయో పాసురం ఫలశ్రుతి అని చెప్పుకున్నాం కదా. ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, అసలు ఎవరు చేయొచ్చు ఈ ధనుర్మాస వ్రతం? మనం మొట్టమొదటిసారి చెప్పుకోవాలి, కానీ ఆండాళ్ తల్లి ముప్పయో పాసురంలో చెప్పారు. దాన్ని బట్టి మనం ఇక్కడ మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రకంగా ఈ ఇరవై తొమ్మిది పాసురాలలో మనం ఏ రకంగా అయితే చేశామో ఈ వ్రతం, ఆ రకంగానే ఆనాడు గోపికల వ్రతాన్ని చే చేశారు. చేసి శ్రీకృష్ణ పరమాత్మని పొందారు. గోదాదేవి ఆచరించింది, ఆచరించి శ్రీరంగనాథుణ్ణి పొందింది. గోపికలు గోదాదేవి ఎలాగైతే పొందారో పరమాత్మ యొక్క అనుభవాన్ని, మనం కూడా ఈ వ్రతం చేస్తే ఈ వ్రత సమాప్తి సమయానికి పరమాత్మ మనకి అన్ని రకాలైనటువంటి ఫలితాలు ఇస్తాడు అని చెప్పి చెప్తోంది అమ్మవారు. చెప్పడమే కాదు, భట్టనాథులు అంటే గోదాదేవి యొక్క తండ్రి గారు, ఆయన భట్టనాథులు అంటారు, భట్టర్వారు అంటారు, విష్ణు చిత్తుల వారు అంటారు. ఆయన స్వయంగా చెప్పారనమాట, ఎవరైతే ఈ తిరుప్పావై దివ్య వ్రతాన్ని ఆచరిస్తారో, లేకపోతే కనీసం ముప్పై పాసురాలు చదువుతారో, లేకపోతే కనీసం ఈ వ్రతం యొక్క ముప్పై పాసురాల యొక్క అర్థాన్ని వింటారో, అర్థాన్ని అవగతం చేసుకుంటారో వాళ్ళకి అన్ని రకాలైనటువంటి ఫలితాల్ని పొందుతారు, ఇచ్చేస్తుంది గోదా తల్లి అని. సరే, ఈ రో ఈరోజు మనం ఈ వ్రతాన్ని ఎవరెవరు ఆచరించాలి? అందరూ ఆచరించవచ్చు. వాళ్ళు వీళ్ళు అన్న భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. దీంట్లో కుల మత వర్గ వర్ణ విచక్షణ లేకుండా సర్వులు కూడా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా జీవం ఉన్న ప్రతి వాళ్ళు ఆచరించదగినటువంటి వ్రతం ఈ తిరుప్పావై దివ్య వ్రతం. ఈ పాసురాలు చదవడమే ముక్తికి హేతు. పాసురాలు చదివి అర్థం చేసుకోక్కర్లేదు, భాష రావక్కర్లేదు, కేవలం చదవగలిగితే చాలు, చదవాలి అని అనుకున్నా చాలుట, ఆ ఫలితాన్ని ఇచ్చేస్తారు. మరి గోదాదేవి ఎలా చేసింది ఈ వ్రతాన్ని అంటే, తాను కూడా ఒక గోపికగా భావన ప్రకర్షే చేయించింది వ్రతాన్ని. నిజానికి గోదాదేవి ఎక్కడికి వెళ్ళలే, ఇలాగే అక్కడ వాళ్ళ ఇంట్లో ఇలాగే కూర్చుంది. కూర్చుని ఒక రకమైనటువంటి ధ్యానావస్థలోకి వెళ్ళిపోయింది. ధ్యానావస్థలో ఉన్నటువంటి గోదాదేవి తాను అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మని, ఆ ఆర్చామూర్తిగా ఉన్నటువంటి వటపత్ర సాయిని ఊహించుకుంటూ, ఆ వటపత్ర సాయి శ్రీకృష్ణ పరమాత్మ అని తన చుట్టూ ఉన్నటువంటి గోపబాలికలే తన చెల్లికత్తెల కింద, అదే తన చెల్లికత్తెలనే గోపబాలికల కింద ఊహించుకుని వాళ్ళతో కలిసి తాను వ్రతం చేస్తున్నట్టుగా భావన ప్రకర్ష చేత భావనా ప్రకర్ష చేత ఇలా కూర్చుని ధ్యానంలో అలా కూర్చుంటే మొత్తం అంతా కూడా ఆవిడికి ఒక్క మొత్తం ఈ ముప్పై రోజుల యొక్క వ్రతము జరిగింది. ఇదంతా కూడా అమ్మవారు తాను పైకి ఆ పాటలు పాడుతుంటే ఒక ఆయన విని తాటి ఆకుల మీద రాసి భద్రపరిచారట. అందుకని చెప్పి మనకి ముప్పై పాసురాలు దొరికాయి. ఇలా అని ఎవరు చెప్పారంటే శ్రీవిల్లిపుత్తూరులో చెప్పారు. శ్రీవిల్లిపుత్తూరులో ఆండాళ్ తల్లి ఉన్నటువంటి ప్రదేశం ఉంటుంది. ఆవిడ ఎక్కడైతే పుట్టారో ఆ మట్టితో ఉన్నటువంటి ప్రదేశాన్ని తులసి కోటలాగా చేసి దాంట్లో ఆ ఆ తులసి కోటలాగా ఆ మట్టిలోనే పుట్టిందనమాట అమ్మవారు. అమ్మవారి యొక్క మూర్తిని అక్కడ ప్రతిష్ఠ చేశారు. తులసి వనం కూడా ఉంటుంది అక్కడ, పెద్ద తులసి వనం అది ఉంటుంది. మొత్తం యాజ్ it is గా మనకి ఎలాగైతే మనం చదువుకుంటున్నామో అన్ని రకాలుగా. అలాగే పక్కనే ఉన్నటువంటి వడపత్ర సాయి ఉంటాడు అక్కడ, వడపెరంగోయిలుడయానని ఆయన స్వామి ఉంటారు అక్కడ పక్కనే. ఒక అర ఫర్లాంగ్ దూరం అమ్మవారు చూసుకున్నటువంటి బావి ఉంటుంది అక్కడ శ్రీవిల్లిపుత్తూరులో. అన్నీ ఉంటాయి. అంటే ఏంటి, ఈ ఇది కథ కాదు, పురాణం కాదు, ఈ యుగంలోనే మనందరము ఉద్ధరించడానికి అమ్మవారే ఈ వ్రతం చేపట్టింది. సీతాదేవి రామచంద్రమూర్తిని పొందడానికి ఏ వ్రతం చేసిందో చెప్పలేదు. రుక్మిణీదేవి కృష్ణ పరమాత్మని చేపట్టడానికి ఏ వ్రతం చేసిందో మనకి ఎవరికీ తెలియదు. కానీ ఆ తప్పుట గోదాదేవి చేయలేదుట. అయ్యో వీళ్ళందరూ ఉద్ధరింపబడాలి అని చెప్పి తను ఏ రకంగా అయితే కృష్ణుడిని పొందిందో ఆ పొందిన వృత్తాంతం అంతా కూడా అమ్మవారు మనకి ముప్పై పాసురాల రూపంలో ఇచ్చారు. ఈ ముప్పై పాసురాలని క్రమం తప్పకుండా ఎవరైతే చదువుతారో వాళ్ళందరికీ ఏది కావాలంటే అది. పాపం అట పరమాత్మ మనల్ని పొందడానికి చేసిన ప్రయత్నమే ముప్పై పాసురాలు. ఎప్పుడు మొట్టమొదటి నుంచి చెప్పుకుంటున్నాం కదా, మన జన్మ మనల్ని పరమాత్మకు దూరం చేస్తే ఆయన జన్మ మనల్ని ఆయనకు దగ్గర చేస్తుంది. మనల్ని పొందడానికి ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డాడండి ఆయన. మనకేదో మంచి బుద్ధిని ఇచ్చాడా, సద్బుద్ధిని ప్రసాదించాడా, ఆ పురాణాలు ప్రవచనాలు వినేలా చేశాడా, వినడానికి మంచి చెవులు ఇచ్చాడా, ఒక సత్సంగాన్ని కలగజేశాడా, సత్సంగంలో ఉన్నాక మనకు ఆచార్య సమాశ్రయణం కలగజేశాడా, ఆచార్యుల వారి దగ్గర నుంచి ఎన్నో రకాలైనటువంటి వేద ప్రతిపాద్యమైనటువంటి విషయాలు, ఉపనిషత్ సారవంతములైనటువంటి విషయాలు ఎన్నో రకాలుగా మనం వినేలాగా మన బుద్ధిని ప్రేరేపించాడా, మనలో ఏవైనా కామ క్రోధాది గుణాలు పైకి లేస్తుంటే వాళ్ళని పైకి రానివ్వకుండా భగవన్నామ సంకీర్తన చెయ్యండి అని చెప్పి ప్రేరేపించాడా, ప్రేరేపించాక ఆచార్య సమాశ్రయణం చేసి పరమ భాగవతోత్తములైన వాళ్ళని సేవించడం ఎలాగో నేర్పాడా. ఎంత శ్రమ పడ్డాడైనా మంత్రాన్నిచ్చి మంత్రార్థాన్ని చెప్పించి ఇన్ని రకాలుగా శ్రమట. ఈ శ్రమలన్నీ చూసిగా వీళ్ళకి ఏమనుకున్నారంటే, ఆహా ఆ రోజు పాల సముద్రంలో ఆ వెన్న చిలకడానికి ఎంత శ్రమ పడ్డాడో పరమాత్మ అంత శ్రమ పడ్డాడా అని చెప్పి వాళ్ళకి పాల సముద్రంలో చూడండి, దేవతల కోసం రాక్షసుల కోసం అమృత మథనం ఉంటుంది కదా, అమృత మథనం ఆ వృత్తాంతం అంతా గుర్తొచ్చిందిట. ఈ పాసురంలో ఆ అమృత మథన వృత్తాంతాన్ని చెప్తారు. ఈ అమృత మథన వృత్తాంతం ప్రతి ఒక్కళ్ళు విని తీరవలసిందే. ఈ ముప్పై పాసురం ప్రతి ఒక్కళ్ళు అండి, ఇష్టం ఉన్నా లేకపోయినా ముప్పై పాసురం ఖచ్చితంగా విని తీరవలసిందే అని గోదాతల్లి చెప్తోంది. ఇప్పుడు ఆ అమృత మథన వృత్తాంతమైనటువంటి ఈ పాసురాన్ని ఒకసారి అనుసంధానం చేసుకుని అప్పుడు పాసురంలో ఉన్నటువంటి అర్థంలోనికి వెళ్దాం. ఆండాల్ తల్లి దివ్య తిరువడిగలే శరణం. వంగ కడల్ కడైంద మాధవనే కేశవనే తింగల్ తిరుముగత్తు చేలియార్ சென்றிரஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை என புதுவை பைங்கமல் தந்தரியல் பட்டர்பிரான் கோதே சொன்னா செங்கத் தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசிறை பார் இரண்டு மாலரை தோள் செங்கன் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவல்பத்தி எம்பெரும்பாவாய். ఆండాల్ తల్లి దివ్య తిరువడిగలే శరణం. వంగక్కడల్ కడైంద మాధవనే కేశవనే. మనకి మాధవ కేశవ అన్న పేర్లు ఇక్కడ కూడా వచ్చాయి. ఇంతకు ముందు ఎక్కడ వచ్చాయి నిన్నే అనుకున్నాం కదా, పాలు పెరుగు వెన్న నెయ్యి అని. మరి ఇప్పుడు పాల సముద్రమే కదా చిలికేది, అందుకని మళ్ళీ మాధవుడు కేశవుడు వచ్చేసారు. ఓడలు గల క్షీర సముద్రాన్ని మధించినటువంటి మాధవుణ్ణి కేశవుణ్ణి తలుచుకుంటోంది మన గోదా తల్లి. ఎలాగుట, ఆ రోజు దేవతల కార్యమన్న మిషతోటి సముద్రాన్ని చిలికాడు. చిలికితే లక్ష్మీదేవి వచ్చింది కదా, లక్ష్మీదేవిని పొందాడు. మనం మొట్టమొదటి పాసురంలో ఏమన్నాం చెప్పండి, మనం పాల్కడలిలో శేషశయ్య మీద పడుకున్నటువంటి స్వామిని మనం నమస్కారం చేసుకున్నాం మొట్టమొదటి పాసురంలో. అంటే పాదాలకు పరమనడిపాడి, పాదాలకు నమస్కారం. ఇక్కడ కేశవ కేశ కేశాలు అంటే స్వామిని మనం దర్శించుకునేటప్పుడు పాదాల దగ్గర నుంచి కేశాల దాకా చూడాలి, అంటే అనుభవించాలి స్వామిని ప్రతి ఒక్కటి కూడా. ఇలా చూసల్లా దండ పెట్టుకుని వచ్చేయడం కాదు. అందుకనే తిరుపతి లాంటి చోటకి వెళ్తే అలాగే తోసేస్తారు. అదే మన స్వామిని ఎంతసేపు చేసిన ఆచార్యులు గారు పొమ్మనరు, మనకి విసుగొచ్చి మనం వెళ్ళిపోవాలి. కానీ అందుకని పాదాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అలా నెమ్మదిగా చూసుకుంటూ కేసు పర్యంతం. అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు కేశాల దగ్గర నుంచి పాదాల దాకా, అది ఒక నియమం అన్నమాట. అలాగా పాదాల దగ్గర నుంచి సేవించుకున్నాం కదా మొట్టమొదటి పాసల పరమనడి పాడి అని, ఇక్కడ కేశాలు. సరే, గోపవృద్ధుల కోసం ఒక వ్రత వ్రతము అని చెప్పే ఒక వంకని కల్పించి ఆ వ్రతాన్ని ఈయన చేసేట. ఆ చేయడానికి అక్కడ పాల సముద్రాన్ని అమృత మథనం కోసం ఎంతైతే కష్టపడ్డాడో మనల్ని భగవద్ అభిముఖ్యులుగా చేసి మనలో భగవత్ ప్రీతిని పెంచి మనం ఆయన పొందేటట్టుగా అర్హులుగా ఆయనే చేసుకుని, అంటే ఏంటి ఇంకా సింపుల్ గా చెప్పాలంటే మనల్ని స్కూల్లో జాయిన్ చేసి దగ్గరుండి చదివించి ఆఖరికి పరీక్షల్లో కూడా స్లిప్పులు ఇచ్చి పరీక్ష పాస్ చేయించి ఆయనే మార్కులు వేసేసుకుని ఆయన మా పాస్ అయ్యాడురా నా కొడుకు అనిపించుకుంటాడు అనమాట. అది అంతే కదా మరి, మన చేత అన్ని పనులు చేయించాడంటే దగ్గరుండి మనకి నడిచే మార్గాన్ని కూడా ఆయనే చెప్పాడా, అన్ని ఆయనే. అది ఎంత కష్టం అండి అసలు స్లిప్పులు ఇవ్వడం అంటే మాటలేంటి, ఎన్ని సీసీ కెమెరాలు ఉంటాయి అక్కడ, ఎంతమంది ఇన్స్పెక్టర్లు ఉంటారు, వాళ్ళందరూ కళ్ళు కప్పి చెయ్యాలి ఆ పని. ఆషామాషి వ్యవహారం ఏం కాదు కదా, వాడికి రాయడం రాకపోతే మనమే రాయాలి. పాపం అది కూడా చేశాడు కృష్ణ పరమాత్మ. అన్ని ఆయన చేసి చివరికి మనల్ని పొందేటటువంటి ఈ కార్యం ఆ దేవతల కార్యం కంట చాలా కష్టంట. అయ్యో మన కోసం ఇంత తపన పడ్డాడా పరమాత్మ అని వాళ్ళు ఆ రోజు ఆ కార్యాన్ని పొగుడుతున్నారు. వ్యాస భగవానునికి కూడా కనబడింది ఒక విచిత్రం మన గోదా తల్లికి కనబడిందిట. ఆ సముద్రంలో సముద్రం ఒకటే ఉంటుందండి, పడవలు కూడా ఉంటాయిగా. ఆ పడవలకి కూడా ఏ ఇబ్బందిగా కలగకుండా నేర్పుగా చిలికేట. మరి చిలకడంలో కింద ఎవరున్నారు? కూర్మావతారంలో ఆయన వీపు నలిగిపోయింది. మందర పర్వతం వేసి పర్ర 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 రాసేసారు. మనం ఏదన్నా చిన్నది స్తంభం కొట్టుకుంటే అమ్మా అంటాం, ఆయన మీద పర్వతమే పెట్టేసి చిలికేశారు ఆయన్ని. అది ఎంత కష్టం, అంత కష్టం అంత కష్టంలోనూ కూడా మిగతా పడవలు ఏమన్నా చల్లా చెదరైపోతాయేమోనని ఆ పడవలకి ఏమి ఇబ్బంది కలగకుండా అవి కూడా క్షేమంగా ఉండేలా చూస్తూ మరి ఈ పాల సముద్రాన్ని చిలికి దేవతల కార్యాన్ని చేశాడు. తను కూడా అమ్మవారిని పొందాడు. ఆహా, అంత అందంగా చిలికాడంటే స్వామికి ఎంత నేర్పు, మనల్ని ఇంతలా పొందుతున్నాడంటే ఎంత నేర్పు స్వామికి. మనకి బుద్ధినివ్వడమే గొప్ప కదా, ఆ బుద్ధి మనం సద్బుద్ధిగా మనం చేసుకోవాలి. అంటే ఏంటి, ఈ సంసారం అనే సాగరంలో ఈ శరీరమే ఒక పెద్ద పడవ, దానికి పట్టుకునే ఆలంబన ఏంటి? స్వామివారే. ఆ తెడ్డు స్వామివారే. తెడ్డు అయ్యపోతే పడవ ఎలాగోలా పోతుంది కదా, స్వామివారే. అంచేత మనల్ని పొందడానికి స్వామి శ్రయించి శ్రమించి చివరికి మనల్ని పొందేటట్లుగా చేసే ఆ మాధవుడే శ్రీమన్నారాయణుడు. అందుకని మాధవనై కేశవనై అంటూ పిలుస్తున్నారు ఈ పాసురంలో. మనం చేసే అపరాధాలన్నీ క్షమించాడు, దగ్గరికి తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డాడు. ఈ యొక్క తన సంకల్పం అనేటటువంటి మందర పర్వతాన్ని పాల సముద్రంలో వేశాడు. తన సంకల్పం అనే మందర పర్వతాన్ని పాల సముద్రంలో వేశాడు. వేసి ఏం చేశాడు? తన కృప అనేటటువంటి తాడుని కట్టాడు. కట్టి చాలా జాగ్రత్తగా చేతులతో, తన కటాక్షం అనే చేతులతో చాలా నేర్పుగా మదించగా మదించగా చక్కగా మంచి భక్తి మనలో మన మనసు కూడా అంతలాగా పరిపక్వం చేసి మనం ఆయన్ని పొందేటటువంటి అర్హత ఆయనే మనకు కల్పించాడు. మనం ఎవరు ఆయన దగ్గరికి వెళ్ళడానికి వెళ్ళలేం కదా. కాబట్టి భగవంతుడు చేసినటువంటి ఈ సహాయాన్ని మనం మర్చిపోకుండా కృతజ్ఞత చూపించేటటువంటి పాసురమే ఈ పాసురం. అందుకని మాధవ కేశవ అంటూ కీర్తిస్తున్నారు. కేశాది పర్యంతము, పాదాల నుంచి కేశాది పర్యంతము కూడా స్వామిని మనం తలుచుకోవాలి. తలుచుకుంటూ తింగల్ తిరుముగత్తు చేలియా తెండ్రంజి, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విశిష్టత చెప్తోంది.
చంద్రుని పోలు దివ్య ముఖమండలం కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మట తన దగ్గరికి గోదాదేవి వీళ్ళందరూ వచ్చారు కదా గోపికలు, వాళ్ళ ముఖాలు కూడా అలాగే వెలిగిపోతున్నాయట. మరి అమ్మవారు ధ్యాన ముద్రలో ఉంది కదా, ఎవరు? గోదా తల్లి. ఈ గోదా తల్లికి అటు కృష్ణ పరమాత్మ యొక్క ముఖము, ఇటు గోపికల యొక్క ముఖం, ఇద్దరు ముఖాలు కనబడుతున్నాడు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఒకళ్ళనొకళ్ళు పొందే సమయం కదా ఇది, భోగాలను అనుభవించే సమయం, కృష్ణుణ్ణి పొందే సమయం. కృష్ణుని పొందేసినట్టే కదా, ఇంకా కృష్ణుణ్ణి చేరేసుకున్నారు, నిత్య కైంకర్యాదులతో పాల్గొనాలని కృష్ణుడి దగ్గర నుంచి అన్ని రకాలైన మాటలు అందేస్తున్న ఆ ముఖ్యమైన సమయాన్ని గోదాదేవి తన భావన ప్రకర్ష చేత వాళ్ళిద్దరి మొహాలు కనబడుతున్నాయి ఇలా దేదీప్యమానంగా. మనకి అటు గోదాదేవి కనబడుతోంది, కృష్ణ పరమాత్మ దివ్య ముఖమండలం కనబడుతోంది, గోపికల ముఖాలు ముగ్గురివి కనబడుతున్నాయి. మనం ఇంకా అదృష్టవంతులం కదా, గోదాదేవి అదృష్టం మనకు కూడా ఉంది కదా. గోదాదేవి అక్కడ కృష్ణుడిదిను గోపికలతో చూస్తుంది, మనం కృష్ణుడు గోపికల మొహాలతో పాటు గోదాదేవి యొక్క ముఖాన్ని కూడా చూసేటటువంటి భాగ్యం మనకు కలుగుతోంది కదా ఈ తిరుప్పావై దివ్య వ్రతం వల్లనే. ఇంకా ఏమంటారు, అంగ అప్పరై కొండు వార్తై అని పుదువై. అలాగే రేపల్లెలో చెప్పారట, ఇలా వ్రతం జరుగుతోంది, ఈ వ్రతం అంతా అయిపోయింది, చివరికి వచ్చేసింది, ఈ కృష్ణ పరమాత్మ ఏమో అక్కడ సింహాసనం మీద కూర్చుని మీకు కావాల్సిన పరాన్న వాద్య విశేషం కూడా ఇచ్చేశారు, కాబట్టి ఈ మేము ఈ రోజు కృష్ణ పరమాత్మని పొందుతున్నామా వార్త అంతా తెలిసి వీళ్ళు అయోగ్యతానుసంధానం చేసేసుకున్నారు, అపరాధ క్షమాపణ కూడా చెప్పుకున్నారు, కృష్ణుణ్ణి పొందేశారు అన్న విషయం అందరికీ తెలిసిపోయింది. అణుపుదివై పైంగమల్ తంతరియాల్ పట్టరపిరాన్ కోదేసున్నా, అది పొంగిపోతుంది అవి తలుచుకుని గోదా తల్లి. ఎందుకుట తన పట్టరపిరాన్ కోదేసున్నా, నేను భట్టనాథుల యొక్క కూతుర్ని అని గర్వంగా ఉందిట. భట్టనాథులంటే విష్ణు చిత్తుల వారు, గోదాదేవి యొక్క తండ్రి గారు. గోదాదేవి యొక్క విశిష్టత ఉంది దీంట్లో. అందరికీ కూడా పుట్టిల్లు ఒక చోట ఉంటే అత్తవారిల్లు ఒక చోట ఉంటుంది, కానీ గోదాదేవికి పుట్టిల్లు అత్తవారిల్లు కూడా శ్రీవిల్లిపుత్తూరే. పక్కనే ఉన్నాడు కదా కృష్ణుడు, పుట్టిల్లు అత్తవారిల్లు కూడా శ్రీవిల్లిపుత్తూరు. అందుకని శ్రీవిల్లిపుత్తూరు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. అంతేకాదు ఒక్కొక్క ఊరు ఉందనుకోండి, శ్రీ పెరుంబుదూరు ఉంది, అది రామానుజుల వారి ఊరు, అంటే గురు పరంపర నమస్కారం. శ్రీరంగం ఉంది, స్వామివారి ఊరు, ఒక నమస్కారం, అవునా కదా. కానీ శ్రీవిల్లిపుత్తూరు అలా కాదు, విష్ణు చిత్తుల వారు అక్కడే పుట్టారు, గోదా తల్లి అక్కడే ఉంది, ఆ వడపరింగోయులడయాననే వటపత్ర సాయి అక్కడే ఉన్నారు. అంటే భాగవతుడు, భగవంతుడు, అమ్మవారు ముగ్గురు కలిసి ఒకే ఊరిలో ఉన్నటువంటి శ్రీవిల్లిపుత్తూరుట ఈ భూమండలానికి ఒక మణిమయ మకుటంట. ఈ భూమండలంలో ఏ క్షేత్రానికి వెళ్ళాలన్నా దానిక ముందర శ్రీవిల్లిపుత్తూరునే దర్శించుకోవాలి. ముగ్గురిని ఒకేసారి చూసేయచ్చు. ఇప్పుడు గురువు గారిని చూడాలంటే శ్రీపెరంబుదూరు వెళ్ళాలి, స్వామివారిని చూడాలంటే శ్రీరంగం వెళ్ళాలి. అలా కాదు, ముగ్గురిని ఒకే చోట చూడాలంటే శ్రీవిల్లిపుత్తూరు వచ్చేయాలి. ఆ శ్రీవిల్లిపుత్తూరులో తను పుట్టినందుకు, ఆ తండ్రి గారి యొక్క కుమార్తెనైనందుకు గోదాదేవి ఉప్పొంగిపోతుందిట. అందుకని శ్రీవిల్లిపుత్తూరు చాలా మంచిది.
అంతేకాదుట, సర్వకాల సర్వావస్థలయందు భట్టనాథుల వారి మెడలో తులసిమాల ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ మెడలో తులసిమాలైనా వాడిపోవచ్చేమో గానీట భట్టనాథుల మెడలో తులసిమాల వాడిపోదుట. ఎందుకుట? ఆయన మనసులోనే కృష్ణుడు తిష్టేసుకుని కూర్చున్నాడు కదా, ఆ పరమాత్మ దగ్గర అనుక్షణము ఉంది కాబట్టిట ఆ తులసిమాలకు వాడిపోవడం అంటూ ఉండదుట. అంతటి గొప్ప ఆయన యొక్క పుత్రికను కదా నేను అంటూ చాలా ముచ్చట పడిపోతుందిట ఈ ఈవిడ. అంతేకాదు, ఆయన కూడా ఎలాంటి అయినా వేద ప్రతిపాద్యుడైనటువంటి వాణ్ణి ఇక్కడ మనకి చెప్పాడు భగవతత్వం ఇదే అని చెప్పి వల్లభరాయల యొక్క ఆస్థానంలో, అవునా కదా? వేద ప్రతిపాద్యమైనటువంటి అర్థాన్ని అందరికీ వెల్లడి చేసిన వాడు ఎవరయ్యా అంటే విష్ణు చిత్తుల వారు. అలాంటి విష్ణు చిత్తుల వారికి నేను కుమార్తెను కదా అని చెప్పి పొంగిపోతుందట మన గోదాదేవి. అంతేకాదు, ఈ వేద ప్రతిపాద్యమైనటువంటి అర్థం ఇచ్చినటువంటి విష్ణు చిత్తుల వారు మరొక వేద ప్రతిపాద్యుడైనటువంటి శ్రీరంగనాథుడికి తన పుత్రికనిచ్చి పెళ్లి చేశాడు. అందుకంటే భట్టనాథుల వారు గొప్ప వార్త. అది ఎన్ని రకాల అర్థాలు చెప్తాదో గోదాదేవి. అది అయిపోయాకట ఈ పట్టర పిరాన్ కోదై, పట్టర పిరాన్ కోదై అంటారు, సూడికి కొడుతున్న ఆచియార్ అంటారు, ఆండాళ్ళు అంటారు, గోదా అంటారు, ఇన్ని పేర్లు ఉన్నాయి ఆవిడకి. ఆ సం అంద ఆవిడ చెప్పినటువంటి సంఘ ద్రవిడమాలట ఇది. సంఘ ద్రవిడమాల అంటే ఏ పుస్తకానికైనా మీరు రండి మీరు రండి మీరు రండి అని చెప్పి కేకెయ్యాలేమో కానీ తిరుప్పావై దివ్య ప్రబంధం పారాయణకి ఎవరిని రమ్మని పిలవక్కర్లేదు. నేను ఏమన్నా మిమ్మల్ని పిలిచానమ్మా? నేను వచ్చిన మా నాన్న రాముడికి చెప్పుకుందామని చెప్పి వచ్చాను. మీరందరూ వచ్చారా లేదా? అది ఎవరు గొప్పదనం? తిరుప్పావే గొప్పదనం, మన గొప్పదనం కాదు, ఆండాళ్ తల్లి గొప్పదనం, తిరుప్పావై దివ్య ప్రబంధం యొక్క గొప్పదనం. అలాగా తిరుప్పావై దివ్య ప్రబంధ పారాయణ చెయ్యాలి అంటే అది జన్మ జన్మల అదృష్టంట. అంతేకాదు, దా తిరుప్పావై అన్న గ్రంథమే తనకి కావాల్సినటువంటి సంఘాన్ని తానే కూర్చుకుంటుందిట, ఎవరు చెప్పక్కర్లా. నాలాంటి వాళ్ళు ఎవరో మైక్లో అంటుంటే మీలాంటి మంచి వాళ్ళు అందరూ పోనీ ఏదో వాగుతుందిలే మనం వెళ్ళి కూర్చుంటే ఆవిడకి సంతోషంగా ఉంటుంది అని వచ్చి కూర్చుండి వింటూ వినట్లే. అలాగే అయ్యా మీరు వచ్చారని చెప్పి నేను ఇంకాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెప్తాను కదా, అవునా కదా? అంటే తిరుప్పావై దివ్య ప్రబంధ పారాయణకి గ్రంథాన్ని అందరూ వాళ్ళే సమకూర్చుకుంటున్నా ఆ గ్రంథం, మనం ఎవరేం చెప్పక్కర్లా. అటువంటి మంచి గ్రంథంట ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం. అంతేకాదుట, మరి ఆండాళ్ తల్లి ఒకరితో చేసిందా ఇద్దరితో చేసిందా? ఐదు లక్షల గోపికలతో చేసింది. ఒకళ్ళు ఇద్దరు కాదు కదా, ఐదు లక్షల గోపికలతో కలిసి చేసినటువంటి పాడినటువంటి పాటలే ఈ తిరుప్పావై పాసురాలు. కాబట్టి ఏ ఒక్కళ్ళో ఏకాంతంగా ఇంట్లో కూర్చుందామంటే రాముడు ఊరుకోడు, తీసుకొచ్చి లాక్కొచ్చి గుళ్ళో కూర్చోబెడతాడు. అందరితో కలిసి చదువుకో, అందరితో కలిసి పాడుకోని. మనం చేసేది అదే కదా ఇప్పుడు. అందుకని చెప్పి ఎవ్వరికీ కూడా అందనటువంటి పరమాత్మ మనకి ఈ రోజు ఆర్చామూర్తిగా అందుతున్నాడు అంటే అది ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం వల్లే. పైగా ఆయనే మన కులంలో పుట్టాడు, మన మనుషులు, ఆయనేమో దేవుడు, కానీ ఆయన కూడా మనిషిగా మన కులంలోనే పుట్టాడు కదా. అందుకని చెప్పి మనల్ని పొంది తీరవలసినటువంటి శ్రమ అంతా ఆయనదే. కాబట్టి అలా దుర్లభమైనటువంటి వేద రహస్యార్థాలను తనలో ఇముడ్చుకొని, ఉపనిషత్ ప్రతిపాద్యమైనటువంటి అర్థాలన్నీ తనలో పెట్టుకొని ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం మనకి అందించింది మన గోదా తల్లి. ఈ రకంగా మళ్ళీ పైగాట ముప్పది పాసురాలు వరుస తప్పకుండా చదవాలట. ముత్యాల దండ ఉందండి, ఏ ఒక్క ముత్యం పోయినా ముత్యాల దండ బాగుంటుందా? నవరత్నాలు ఉన్నాయి, ఏ ఒక్క రత్నం పోయినా దండందం పోదు. అలాగేట ఈ ముప్పై పాసురాలు క్రమం తప్పక ఎవరు చదువుతారో వాళ్ళకి ముక్తి కరతలామలకమవుతుంది, ఇంకొక మాటే లేదు. అంటే భగవత్ ప్రాప్తి కావాలి అని కోరుకున్న వాళ్ళందరూ కూడా ఈ ముప్పై పాసురాలు ఖచ్చితంగా నేర్చుకుని చదివి తీరవలసిందే. కాబట్టి మనం రేపు సమ్మర్లో మీరందరూ వీలు చేసుకుని తిరుప్పావై నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నేర్పడానికి భగవంతుని యొక్క ఆదేశం ప్రకారం నేను ఉంటాను ఇక్కడ, నా ఆదేశం కాదు, భగవంతుని ఆదేశం ప్రకారం. నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గ్రూప్ ఉంటుంది కదా, గ్రూప్ లో పెట్టుకుంటే మనం నేర్చుకోవచ్చు. తిరుప్పావై మాత్రం ఖచ్చితంగా నేర్చుకుందాం. అలాగే ఈ తిరుప్పావై ముప్పై పాసురాలు చదవడంలో ఏ ఒక్కటి అనకూడదు, అన్నీ చదవాలి. ఎలాగా మీరు ఎలా చదివినా సరే, మీరు ఇష్టం ఉండి చదివినా, ఇష్టం లేక చదివినా, ఎలా చదివినా ఫలితం మాత్రం ఒకటే. మీరు ఎలాగన్నా చదవండి, ఫలితం మాత్రం అమ్మ ఇచ్చేస్తుంది. ఏమీ కోరిక లేకుండా చదివినా, కోరికతో చదివినా, ఇష్టం ఉండి ఇష్టం లేదు అంటే అదే అర్థం. కోరికతో చదివినా కోరిక లేక చదివినా కూడా మీకు అన్ని రకాల ఫలితాలని ఇచ్చేస్తుంది. కేవలం ఉచ్చరించినంత మాత్రం చేత, అర్థం తెలుసుకోకర్లా. తిరుప్పావై చదవాలనుకుంటున్నానని భావన చేస్తే చాలుట, అంత ఫలితం ఇచ్చేస్తుందిట. అంచేత బాగానే భావన చేస్తే చాలు అన్నారు కదా అని చెప్పి వచ్చే ఏడాది నుంచి ఇంట్లో తిరుప్పావు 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 అనుకోకండి. అందరం మళ్ళీ ఇక్కడికే వద్దాం, ఇక్కడే చెప్పుకుందాం. ఆవిడంటే ఆ స్టేజ్ లో ఉంది కాబట్టి ఆవిడ ఎన్ని కబుర్లు అన్నా చెప్తుంది. మనం ఇంకా స్టేజ్కి వెళ్ళలేదుగా, మనం చదువుకోవాల్సిందే, స్వామిని సేవించుకోవాల్సిందే. తర్వాత ఈ రెండు మాధురైతోల్ సెంగన్ తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్. పరమాత్మకి నాలుగు భుజాలు ఉంటాయి. పరమాత్మకి నాలుగు భుజాలు కదా, ఆ నాలుగు భుజాలు ఎవరికి కనపడేవి కాదుట, కేవలం గోదా గోపికకి గోపికలకే కనపడేవిట. గోపికలకి కనబడేవి వాళ్ళేమో కృష్ణుడిని చూసేవారు. మరి గోదాదేవి భావనా ప్రకర్షతో ఉన్నప్పుడు గోదాదేవికి కూడా కనబడేవిట. ఆ నాలుగు భుజాలతోట ఈ తిరుప్పావై చదివే వాళ్ళందరినీ ఇలా దగ్గరికి తీసేసుకుని ఆలింగనం చేసేసుకుంటారు స్వామి. ఆ నాలుగు భుజాలు విశాలమైన భుజాలమో ఎంతమంది అయినా పట్టేస్తారు దాంట్లో. కాబట్టి మరి మనందరికీ కూడా కావాలి కదా, కృష్ణుడు కౌగుల్లోకి తీసుకుంటాడు వద్దంటాం ఏంటి? కాబట్టి మనం ఖచ్చితంగా తిరుప్పావై నేర్చుకునే తీరాలి. కాబట్టి ఎవరైతే భగవత్ సంశ్లేషణం కావాలి అని కోరుకుంటారో, ఎవరైతే ఇంతటి ఆనందం భగవంతుని కోసమే అని కోరుకుంటారో, ఆనందం పొందే వాళ్ళందరూ ఖచ్చితంగా తిరుప్పావై చదివి తీరవలసిందే. ఎంగుం తిరువల్పత్తి ఎంబరూరం బావాయ్.
ఏంటి మాకు, మేము తిరుప్పావే చదువుతాం, మాకేంటి అంటాం కదా. మనం మనుషులం కదా, ఇంకా గోపికలు అంత స్టేజ్కి వెళ్ళిపోతే ఇక్కడ ఎందుకు కూర్చుంటాం, అక్కడికే వెళ్ళిపోయేవాళ్ళం. ఏంటి మాకు ఏం కావాలి? ఉద్యోగం కావాలా? ఐశ్వర్యం కావాలా? పిల్లకి మంచి సంబంధం కావాలా? మంచి కుటుంబం కావాలా? ఆరోగ్యం కావాలా? ఓ అన్ని నీకు ఇచ్చేస్తా. ఈ ఐశ్వర్యమే కాదు, ఆ ఐశ్వర్యం కూడా ఇస్తాను. ఇహలోకంలో నువ్వు ఎన్నైతే ఐశ్వర్యాలు కావాలనుకుంటున్నావు, ఎన్ని సంతోషాలు అయితే నీ చుట్టూ ఉండాలనుకుంటున్నావు, ఎన్ని ఆనందాలు అయితే నువ్వు పొందాలనుకుంటున్నావు, అన్ని ఆనందాలు స్వామివారి కృపా విశేషం చేత నీకు కలుగుగాక అని గోదా తల్లి చెప్తోంది. భట్టరారు చెప్తున్నారు, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు అలా అని. కాబట్టి సర్వ ఐశ్వర్యాలు, భగవత్ కైంకర్యం, భగవత్ సేవ కూడా చేసుకోవాలి కదా. భగవంతుడికి సేవ చేయడం అంటే మాటల, ఒక ఒక గుమ్మాలను తుడవాలన్నా, బూజులు దులపాలన్నా, ఈ అలంకరించాలన్నా అది కూడా యోగం ఉండాలి. బయట ముగ్గేయాలన్నా అది కూడా సేవ. ఏ భగవత్ సేవ చేసే యోగం ఉన్న వాళ్ళు చేయగలరు, అందరూ చేయలేరు సేవ. భగవత్ కైంకర్యం వస్తుంది. ఎక్కడైతే తిరుప్పావై దివ్య ప్రబంధం పారాయణ చేస్తూ ఉంటారో అక్కడ లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. నేను తిరుప్పావై మొదలు పెట్టాకనే మా అమ్మాయి పుట్టింది. అప్పటిదాకా నాకు పిల్లలు లేరు. తిరుప్పావై మొదలు పెట్టాక పుట్టింది అమ్మాయి. అది చెప్తున్నాను, ఎన్ని రకాలైనా సరేవైనా సరే మీకు సంతానం కావాలంటే సంతానం, మీకు భగ మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారనుకున్న శత్రువులు కూడా పోతారు. శత్రువులు కూడా మీ విలువ తెలుసుకుని మిమ్మల్ని మిత్రులుగా చేసుకుంటారు. ఇంకా అంతకంటే కావాల్సిందే ఉంది. మన మనలో భగవంతుని వైపు అడుగు వేయడానికి కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి తిరుప్పావై సమకూర్చబడుతుంది. మనకి ఏది కావాలంటే అది. కన్నె పిల్లలు, అబ్బాయిలేంటి అమ్మాయిలేంటి, పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే తిరుప్పావై దివ్య రథాన్ని ఆచరిస్తే చాలు. కనీసంలో కనీసం గోదా కళ్యాణంలో కూర్చుంటే చాలు. ఇవాళ ఆచార్యులు గారిని అందరం అడుగుదాం, వచ్చే ఏడాది ఖచ్చితంగా గోదా కళ్యాణం జరిపి తీరవలసిందే, కూర్చోబెడదాం, మనందరం ప్లాన్ ప్రకారం చేద్దాం. సో చెప్పారు ఆచార్య గారు చెప్పారు, చైర్మన్ గారు చెప్పారు మనకి. కాబట్టి మనం ఖచ్చితంగా అన్ని అన్ని చాలా తేలిగ్గా తీరుతాయమ్మా. నేను ఎంతో మందిని చూశాను. నా ఎల్లు ముసలి రామాలయంలో ఎంతమంది కూర్చున్నారో నా కళ్ళు ఎదురుగుండగా. ఇలా కూర్చుంటారు, రెండు నెలలు అయ్యేసరికి పెళ్లి కుదిరింది, మంచి సంబంధం, చాలా మంచోళ్ళట, ఇంత మంచోళ్ళు ఎవరిని చూడలేదుట. ఇదే మాట. ఇప్పుడు ఈ రోజు పెళ్లి సంబంధాలు అంటేనే భయం వేసేస్తుంది కదా. ఇవాళ పెళ్లి అంటున్నారు, తర్వాత ఏమో కొడుకు చచ్చిపోతున్నారు. నాది సంపాదన అంటే నాది సంపాదన అని సంపాదన ఎక్కువైపోయి అలాంటిది ఏముండదు. యోగ్యుడైన పెళ్లి సంబంధం కుదరడం కాదు ముఖ్యం, యోగ్యుడైన వరుడు, యోగ్యుడైన వధువు, అనుకూలవతి అయిన భార్య అంటాం కదా. భార్య అనుకూలంగా ఉండక్కర్లేదు, భర్త కూడా అనుకూలంగానే ఉండాలి. మరి మా వారు నాకు సపోర్ట్ చేయకపోతే నేను గుళ్ళో ఎక్కడ కూర్చోగలను?
ఆయన నాకు అన్ని సపోర్ట్ చేయబట్టే కదా అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు, గుళ్ళో కూర్చోగలుగుతున్నాను. అలాగే మా పిల్ల కూడా అంతే, ఇంతసేపు అలా కూర్చుంటుందండి, ఆరో నెలల నుంచి అలా ఒళ్ళో కూర్చోబెట్టుకుని దేవుడికి దండం పెట్టుకుంటూనే ఉండేది అది. అంతే, అది భగవంతుడే ఇస్తాడు ఆ బుద్ధి. అది తిరుప్పావై దివ్య ప్రబంధం వల్ల మనకి, అంటే ఎవరికి ఏది కావాలంటే అది, కర్మయోగులకి కర్మయోగనిష్ట, జ్ఞానం కావాలంటే జ్ఞానం, ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్యం, భగవంతుడే కావాలంటే భగవంతుడే, ఏది కావాలంటే అది. కాబట్టి మనం ఈ తిరుప్పావై ఈ సత్సంగం ఇక్కడితో ఆపేయకుండా ప్రతి వారం కంటిన్యూ చేద్దాం. ఆచార్య గారి టైమింగ్స్ ఎలా చెప్తారో, లేకపోతే మనం ఆయన కూడా ఉన్నారుగా గ్రూప్లో, కాబట్టి ఆ టైమింగ్స్ ప్రకారం ఫాలో అయ్యి మనం ఈ సత్సంగాన్ని కొనసాగిద్దాం. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, సౌందర్యలహరి, శివానందలహరి ఏది కావాలంటే అది నేర్చుకోవచ్చు. ఇక్కడ కూర్చుని తిరుప్పావై, భగవద్గీత మొత్తం అన్నీ కూడా వారానికి ఒకటి పెట్టండి, లేకపోతే ఒకటి చాలంటే ఒకటి, సెలవులుగా ఉంటే ఇంకోటి ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. పర్వదినాలలో కూడా పెట్టుకోవచ్చు, పర్వదినాల్లో ఇంకోటి ఎక్స్ట్రా వస్తుంది. మన సత్సంగం మన వారానికి ఒకటి. అలాగ మనం ఈ సేవ ఇలాగే జరగాలని చెప్పి శ్రీరామచంద్రమూర్తిని కోరుకుంటూ ఆండాల్ తల్లి దివ్య తిరువడిగలే శరణం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీసాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.